సర్వ జగత్తుకి సృష్టికర్త అయిన ఆ శ్రీమన్నారాయణి దివ్యమైన శంఖం ద్వారా ధర్మమే విజయానికి నాందిగా వినిపిస్తుంటే పరవశిస్తున్న చిన్నారులందరికీ హరే కృష్ణ. ఈరోజు మనం నేర్చుకోబోయే శ్లోకాలు శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాలు. ఈ శ్లోకము సంజయుడు యుద్ధరంగంలో ఏమి జరుగుతుందో తన దివ్య దృష్టితో చూసి ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తున్నాడన్నమాట. పాండవ సైన్యం మధ్యలో నుండి సకల జగత్తుకి సృష్టికర్త పరిరక్షకుడు అయిన ఆ శ్రీమన్నారాయణుడు దివ్యమైన రథానికి రథసారథిగా ధర్మమే బలంగా విజయానికి నాందిగా పాంచజన్యమను శంఖమును అర్జునుడు దేవదత్తమను శంఖమును పూరింపగా అరవీర భయంకరుడైన భీముడు పౌండ్రం అనే శంఖమును పూరించెను. కుంతీపుత్రుడు పంచపాండవుల్లో పెద్దవాడైన యుధిష్ఠిరుడు అనంత విజయము అనే శంఖమును పూరించగా నకులుడు సహదేవుడు వీరిరువురు సుఘోషము మణిపుష్పకము అనే శంఖములను పూరించి యుద్ధానికి ఆరంభాన్ని తెలియచేశారు. అటు పిమ్మట మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటరాజు, అజేయుడైన సాత్యకి, ద్రుపద మహారాజు, ద్రౌపదీ పుత్రులైన ఉప పాండవులు మరియు సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు వారి వారి శంఖములను పూరించి యుద్ధానికి ఆరంభాన్ని తెలియచేశారు. ఇక శ్లోకాన్ని చక్కగా పాడుతూ నేర్చుకుందాం. అనంత విజయం రాజా, అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః, కుంతీ పుత్రో యుధిష్ఠిరః. నకులః సహదేవశ్చ, నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ, సుఘోషమణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. ఇప్పుడు పదిహేడవ శ్లోకము. కాశ్యశ్చ పరమేశ్వాసః, కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః శిఖండీ చ మహారథః. దృష్టద్యుమ్నో విరాటశ్చ దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః సాత్యకిశ్చాపరాజితః. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకము. ద్రుపదో ద్రౌపదేయాశ్చ ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్ శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపదో ద్రౌపదేయశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ప్రతిపదార్థం నేర్చుకుందాం. కుంతీపుత్రాః కుంతీదేవి కుమారుడైన రాజా రాజైన యుధిష్ఠిరః యుధిష్ఠిరుడు అనంత విజయం అనంత విజయం అని పేరు గల శంఖమును నకులః నకులుడు సహదేవశ్చ మరియు సహదేవుడు సుఘోష మణిపుష్పకౌ సుఘోషము మరియు మణిపుష్పకము అని పేరు గల శంఖములను పరమేశ్వాస అంటే అత్యంత శక్తివంతమైన ధనుర్ధారి అయిన కాశ్యః కాశీరాజు చ మరియు మహారథ మహారథుడైన శిఖండి శిఖండియు దృష్టద్యుమ్నః దృష్టద్యుమ్నుడు విరాటశ్చ మరియు విరాటుడు అపరాజిత ఎప్పుడూ ఓడిపోని యోధుడు మరియు సాత్యకి సాత్యకి అంటే కృష్ణుని యొక్క సోదర పుత్రుడు. పృథివీపతే ఓ ధృతరాష్ట్ర మహారాజా, ద్రుపద ద్రుపదుడు, ద్రౌపదేయాశ్చ ద్రౌపదీ కుమారులు, మహాబాహు బలమైన భుజములు కలవాడైన సౌభద్ర అభిమన్యుడు మరియు సర్వసహ అన్ని వైపులా పృథక్ పృథక్ ప్రత్యేకంగా వేరువేరుగా శంఖాన్ శంఖములు దద్ముహు ఊదిరి అని అర్థం. పాండవ సైన్యంలోని మహారథులందరూ వారి వారి శంఖములను పూరించి యుద్ధానికి ఆరంభాన్ని తెలియచేశారు. జై శ్రీకృష్ణ.